కాకినాడ జిల్లా పెద్దాపురంలో అయోధ్య రాముల వారికి సమర్పించిన ధనుస్సు రావడం చాలా సంతోషకరమని పెద్దాపురం వాసవి క్లబ్ మరియు ప్రముఖ రాజకీయ నాయకులు అన్నారు. అయోధ్యలో వెలిసిన శ్రీ బాలరాముడికి పద్నాలుగు కేజీల వెండితో తయారు చేసిన ధనస్సును అయోధ్యలో స్థిరపడిన చల్లా శ్రీనివాస్ శాస్త్రి సహకారంతో అయోధ్యలో మొదటి అంతస్తులో ఉన్న పెద్ద రాముడికి నిలువెత్తు ధనస్సును బహుకరించడం జరిగిందని, ఆయన ఈ ధనస్సును దేశవ్యాప్తంగా తిప్పి అయోధ్య రాముడి చెంతకు చేర్చాలనే దృఢ సంకల్పంతో అన్ని గ్రామాల్లో తిరుగుతూ గురువారం నాడు ఉదయం పెద్దాపురం పట్టణంలోకి రావడం చాలా సంతోషకరమని, ఎంతో పుణ్యం చేసుకుంటేనే కానీ మనం అయోధ్య వెళ్ళి రాముల వారిని చూసి ఈ బాణాన్ని దర్శించడం చాలా అదృష్టమని తెలియజేశారు. ఈ ధనుసును చూడటానికి అశేష జనవాహిని తరలి వచ్చారని ఆలయ సభ్యులు గురువారం సాయంత్రం ఆరు గంటలకు మీడియాకు ప్రకటనలో తెలియజేశారు.
తత్తుల్యం శ్రీరామనామ వరాననే.
శ్రీరామనామ వరాననే శ్రీరామచంద్ర.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
రామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ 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 జయ రామ జయ జయ రామ.
శ్రీరామచంద్ర వరద గోవింద.
శ్రీ సీతాలక్ష్మణ భరత శత్రుఘ్న సమేత శ్రీరామచంద్ర ప్రభువుకి రామచంద్ర ప్రభువుకి రామచంద్ర ప్రభువుకి.
జై. జై. నమస్కారం చేసుకోండి. ఓం
జై శ్రీరామ్.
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 జై హనుమాన్.
జై హనుమాన్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి.